గట్టిగా
చెప్పండి.
నా పేరు గుంటూరు ప్రమీల అండి. కాట్రికోన చెయ్యరు పండువారిపేట అండి నాది. నేను పాతలపూడి చెందిన మోక ప్రకాష్ ఎంఈఓ గారు అబ్బాయి మోక ప్రకాష్ని 4 సంవత్సరాల నుంచి ప్రేమించానండి. నేను కాకినాడలో నర్సింగ్ చేశాను. ఆ అబ్బాయి ఏమో ఆదిత్య డిగ్రీ కాలేజ్ డిగ్రీ చేశాడు. 4 ఇయర్స్ నుంచి లవ్ చేసుకున్నామండి. లాస్ట్ ఇయర్ మా ఇంటికి వచ్చాడు. పెళ్లి చేసుకుంటానని చెప్పేసి చెప్పాడండి. పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నాకు జూలై మంత్లో ప్రెగ్నెంట్ చేసి, నువ్వు ఆపరేషన్ చేయించుకుంటావా లేదా, లేదా నేను చచ్చిపోతాను అని చెప్పి బెదిరించాడు. బెదిరించగానే ఇంక నేను ఆపరేషన్ చేయించుకున్నాక అప్పటి నుంచి ఫోన్ టచ్లో లేడండి. ఎవరికో ఇతను మనీ ఇవ్వడం వల్ల నన్ను ట్రాప్ చేసి నా అబ్బాయిని కొనుక్కోవడం కోసం నన్ను కాల్ చేశారండి. కాల్ చేశాక నేను అతన్ని అప్రోచ్ అయ్యాక మళ్ళీ 2 మంత్స్ టైం అడిగాడండి, మా ఇంట్లో నొప్పించుకుంటాను అది ఇది అని. లాస్ట్కి ఏం చెప్పాడంటే, మా మమ్మీ మా డాడీ ఒప్పుకోవట్లేదు, వాళ్ళు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను అదే మాట అంటున్నాడు. మొన్న లక్షవారం పెళ్ళి అయిపోలేండి. వాళ్ళ ఫాదర్ అయితే అస్సలు రాలేదండి. ఎవరెవరినో లాయర్స్ని అందరినీ పంపిస్తున్నారు కానివ్వండి, యాజ్ అ పేరెంట్గా అతనికి అస్సలు రాలేదండి. అంటే అతను ఏంటంటే మా దగ్గర డబ్బు ఉంది, మా అబ్బాయి ఎవరినైనా ఏమైనా చేస్తాడు అని చెప్పేసి అన్న రకంగా వదిలేస్తున్నాడు అంతే.
లాయర్కి పుట్టాడా?
లాయర్కి మరి ఆ లాయర్కి అస్తమానం అతనే వస్తాడండి. ఏదో అతనే పేరెంట్ లాగా అతనే వస్తాడు, అతనే చెప్తాడు.
ఆయనకే పుట్టినట్టున్నాడు, లాయర్కి పుట్టినట్టున్నాడు.
ఎవరెవరో సంబంధం లేని వ్యక్తులందరూ ఇందులో ఇన్వాల్వ్ అవుతారు, అతను మాత్రం రాడు. ఆ అబ్బాయి అయితే ఎస్ఐ గారి దగ్గర కూడా అదే అన్నాడండి, నాకు అమ్మాయి అంటే ఇష్టం, మా మమ్మీ డాడీ ఒప్పుకోవట్లేదు అని అంటున్నాడండి. స్టిల్ ఇప్పటికీ అదే మాట, ఇప్పటికి అలాగే దాచేశారు అబ్బాయిని లోపల. ఇప్పటి వరకు లేదండి, ఎప్పటి నుంచి తిరుగుతున్నానండి.
ఇప్పుడు ఇంతమంది వచ్చామంటే బయటకు వచ్చి సమాధానం చెప్పాలి కదా.
సమాధానం కూడా చెప్పట్లేదు అబ్బాయి బయటకు వచ్చి, అలా లోపల దాచేశారు. ఈ ఎంఈఓ గారు ఏంటంటే వాళ్ళ పిల్లలకి నేర్పించింది ఇదే, మోసం చేసేనన్నా ఎవరు కనిపిస్తే వాళ్ళతో ప్రేమిస్తానని చెప్పేసి కొడుకులు చేసి వదిలేసని చెప్పేసి మోక ప్రకాష్ గారు పిల్లలకి నేర్పించిన వాల్యూస్ ఇవే. మేబీ స్కూల్లో కూడా అయ్యే చెప్తున్నారేమో పిల్లలకి. మరి ఇంత దారుణమేంటి అతను అంతలాగా పిల్లలకి చెప్పుకోలేరా?
నీకేం కావాలి అడుగు.
నాకైతే పెళ్ళే కావాలండి. పెళ్లి కానీ చేసుకోకపోతే ఎక్కడైనా పెట్రోల్ వేసుకుని తగలబడిపోతాను అంతే. నాకైతే నాకు వచ్చిన వాళ్ళు అందరి పేర్లు రాస్తాను, వాళ్ళ ఇంట్లో అందరి పేర్లు రాస్తే చచ్చిపోతాను ఇక్కడే.
వచ్చిన వాళ్ళు అందరి పేరు రాస్తానని చెప్పి.
ఎవరెవరైతే కారణం చెప్పాడో అబ్బాయి, నా దగ్గర ప్రతి ప్రూఫ్ ఉంది. నేను ఏం చేయాలో వాళ్ళ ఇంటి ముందే వేసుకొని చచ్చిపోతాను, ఇక్కడే కూర్చుంటాను నేను. ఎవరెంతమంది ఆపినా ఇక్కడే కూర్చుంటా, అస్సలు కదలనండి నేను ఇక్కడి నుంచి, అంతే.
ఓకే.